పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మే 1వ తేదీ నుంచి దేవగురువైనటువంటి బృహస్పతి అంటే గురుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించగానే ఫస్ట్ వచ్చేటటువంటిది ఏంటంటే పుష్కరాలు. ఈ సంవత్సరం నర్మదా నది అంటే రేవా నది పుష్కరాలు వస్తాయి, గుజరాత్లో ఉంటుంది. గురుడు వృషభ రాశిలో 379 రోజుల పాటు ఉంటాడు. అంటే 2024 మే 1వ తేదీ నుంచి 2025 మే 14వ తేదీ వరకు గురుడు వృషభ రాశిలో ఉంటాడు. అందులో 122 రోజుల పాటు వక్రంలో సంచరిస్తాడు. అక్టోబర్ 8వ తేదీ నుంచి అక్టోబర్ 9వ తేదీ నుంచి ఫిబ్రవరి 8వ తేదీ వరకు. ఇక్కడ ఈ 122 రోజులలో ఎటువంటి ఫలితాన్ని పొందుతారు అనేటటువంటి విషయాన్ని కనుక మనం పరిశీలిస్తే, సహజ ధనకారకుడు ఎవరు అంటే గురుడు. అన్ని రాసుల వారికి మనం ఏ కార్యక్రమం చేయాలన్నా, ఏ పని మొదలు పెట్టాలన్నా మొట్టమొదటిగా అడిగేది ఏమిటంటే గురుబలం ఉందా? ఒక వివాహ ప్రయత్నం చేయాలన్నా, ఉద్యోగ ప్రయత్నం చేయాలన్నా, వ్యాపార ప్రయత్నం చేయాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, సంతానపరమైన సుఖం పొందాలన్నా, సంతానం కలగాలన్నా, ఆరోగ్య వృద్ధి కలగాలన్నా, సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరగాలన్నా, ఏం కావాలన్నా సరే మనకు మొట్టమొదట మనకు గుర్తొచ్చే గ్రహం ఏమిటంటే గురుడు. ఆ గురుడు ఏ విధంగా ఉన్నాడు, ఎటువంటి బలాన్ని ఇస్తాడు, ఈ సంవత్సరం అనుకూలంగా ఉందా లేదా అనేది మనకు గురుడు నుంచి తెలుస్తాయి. సహజంగా గురుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి వారికి అపరిమితమైనటువంటి భాగ్యాన్ని ఇస్తాడు. అపరిమితమైన భాగ్యాన్ని. ధర్మ ప్రభువు కాబట్టి ధర్మకార్య రక్షణ కోసం కూడా కృషి చేస్తూ ఉంటాడు. వృషభ రాశి వారికి జన్మరాశిలో సంచరిస్తున్నాడు. జన్మం అంటే ఏమిటి? ఇది దేహభావం, తనుభావం అంటారు. ఒకటవ స్థానాన్నే, జన్మస్థానాన్నే దేహభావము, తనుభావం అంటాం. ఎప్పుడైతే గురుడు జన్మరాశిలో సంచరిస్తూ ఉంటాడో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే, ఈ 379 రోజుల పాటు ఏ విధంగా ఉంటుందంటే విపరీతమైనటువంటి ఆశావహ దృక్పథం పెరుగుతుంది. ఇప్పటిదాకా వృషభ రాశిలో జన్మించినటువంటి వారు నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి వారు కూడా ఆ నిరాశ నిస్పృహలు అనేటటువంటివి తొలగిపోయి కొత్త కొత్త ఆశలు చిగురిస్తూ ఉంటాయి.
కొత్త కొత్త ఆశయాలు అనేటటువంటివి సృష్టించుకుంటూ ఉంటారు, క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. ఆ ఆశయ సిద్ధి కోసం బాగా పోరాడుతూ ఉంటారు. తద్వారా నూతన జీవితాన్ని ప్రారంభిస్తారు. ఇప్పటి వరకు జరిగింది ఒక లెక్క, ఇప్పటి నుంచి జరగబోతున్నది మరొక లెక్క అన్నట్టుగా vrushabha rasi వారికి ఉండబోతున్నది. మే 1వ తేదీ నుంచి గురుడి యొక్క ప్రభావంతో విశేషమైనటువంటి ఆనందాన్ని కూడా పొందబోతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఏ రంగంలో ఉన్నటువంటి వారికైనా సరే గురుడి యొక్క ప్రభావం కారణం చేత అత్యున్నతమైనటువంటి ఫలితాలు పొందుతారు. సహజంగా కనుక మాట్లాడుకుంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది డెవలప్మెంట్. అంటే దేని గురించి మాట్లాడతారంటే ధనం ఉందా లేదా, అంటే ఆర్థికంగా కనుక డెవలప్ అయితే ధనం, ఆర్థికంగా కనుక బలంగా ఉంటే డెవలప్ అయినట్టు, లేకపోతే డెవలప్ కానట్టు. సహజంగా మనకి ఇదే రకంగా. కానీ ఇప్పుడు సంతానపరమైనటువంటి డెవలప్మెంట్స్ కానీ, ఉద్యోగపరమైన డెవలప్మెంట్స్ కానీ, వివాహపరమైనటువంటివి కానీ, ఇవన్నీ కూడా మనకు జీవితంలో అభివృద్ధి మార్గాలే. గురుడు మీ జన్మలగ్నంలోకి జన్మరాశిలోకి వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తుంది. ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఎలాగూ అంటే ఫస్ట్ మీ రాశికి లాభాధిపతి అయినటువంటి గురుడు మీ జన్మరాశిలోకి ప్రవేశించిన తర్వాత ప్రవేశించేటప్పటికీ అపరిమితమైనటువంటి లాభం కలుగుతుంది. ఆర్థికంగా ఇప్పటి వరకు బలహీనంగా ఉన్నటువంటి వారికి ఆర్థికపరమైనటువంటి వృద్ధి కలుగుతుంది. ఇప్పటి వరకు రుణాలతోటి, అప్పులతోటి, రకరకాల సమస్యలతోటి బాధపడుతున్నటువంటి వారికి అవన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి. అసలు ఇప్పటి వరకు ఏదైనా ప్రయత్నం చేద్దామంటే మనము సాధించలేములే, మన వల్ల కాదులే, అంత శక్తి మనకు లేదు, అంత డబ్బు మనకు లేదు, అంత కృషి మనం చేయలేము, అంత నాలెడ్జ్ మనకు లేదు, ఈ విధంగా రకరకాలైనటువంటి నెగిటివ్ యాటిట్యూడ్స్ తోటి, నెగిటివ్ థాట్స్ తోటి అసలు పని మొదలు పెట్టకుండా ఉన్నటువంటి వారికి కూడా గురుడు మీ జన్మరాశిలోకి రాగానే లేచి పని మొదలుపెట్టు, నేనున్నాను అంటూ సపోర్ట్ ఇస్తాడు, మోరల్ సపోర్ట్ ఇస్తాడు. తద్వారా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కాబట్టి ఏ పనైనా సరే చేయగలుగుతారు. చేసినటువంటి ప్రతి పని కూడా దిగ్విజయంగా ముందుకు వెళ్తుంది. ఒక మాటలో చెప్పాలంటే vrushabha rasi వారికి మీ జన్మరాశిలో గురుడు యొక్క సంచారం ఏం చేస్తుందంటే స్వల్పమైనటువంటి ప్రయత్నంతో ప్రతిదీ కూడా పట్టింది బంగారంగా మారుతుంది అని చెప్పటంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఇప్పటి వరకు కనుక తీసుకుంటే మీ రాశికి 12వ స్థానంలో గురుడున్న కారణం చేత రకరకాల సమస్యలు అనుభవించారు. ఇప్పుడు అలా కాదు, మీ జన్మరాశిలోకి గురుడు వస్తున్నటువంటి కారణం చేత బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక ఫలితాలు, ఆరోగ్య ఫలితాలు, ఉద్యోగ ఫలితాలు, వ్యాపార ఫలితాలు, బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. గురుడు మన జన్మరాశిలో సంచరించేటప్పుడు గురుడికి మూడు రకాలైనటువంటి దృష్టిలు ఉంటాయి. దృష్టి అంటే ఏమిటి? చూడటం. ఇప్పుడు నేనున్నాను, నేను డైరెక్ట్గా ఇటువైపు చూస్తూ ఉంటాను, అలానే ఇటువైపు చూడగలుగుతాను, ఇటువైపు చూడగలుగుతాను, అంటే తలకాయ తిప్పకుండా. అలానే గురుడు కూడా తాను ఉన్నటువంటి స్థానం నుంచి ఐదవ స్థానాన్ని, ఏడవ స్థానాన్ని మరియు తొమ్మిదవ స్థానాన్ని చూడగలుగుతాడు. గురుడి యొక్క పంచమ వీక్షణం మీ రాశి నుంచి పంచమ స్థానం మీద ఉంది. పంచమ అసలు జన్మరాశిలో గురుడు సంచరించడము, గురువీక్షణం పంచమ స్థానం మీద ఉండటం అనేటటువంటిది విశేషమైనటువంటి యోగం. ఎవరికైనా సరే జన్మంలో అంటే 1, 5, 9 స్థానాలలో గురుడు ఉన్నా, 1, 5, 9 స్థానాలలో గురు వీక్షణం ఉన్నా బ్రహ్మాండమైన ఫలితాలు పొందుతారు. అటువంటిది మీ పంచమ స్థానం మీద గురుడి యొక్క వీక్షణం ఉన్నటువంటి కారణం చేత పంచమాత్ పూర్వపుణ్యం. గురు వీక్షణం పంచమ స్థానం మీద పడినప్పుడు ఎవరికి బాగా కలిసి వస్తుందంటే విద్యార్థులు అపరిమితమైనటువంటి ఉన్నతమైన ఫలితాలు పొందుతారు. వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఏ స్థితికి మీరు ఎదగాలనుకుంటున్నారో ఆ స్థితికి రీచ్ అవుతారు. విదేశీ యోగం కలుగుతుంది, ఉన్నత విద్యా ప్రాప్తి కలుగుతుంది, సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి చికాకులోని తొలగిపోతాయి. పంచమ స్థానం పూర్వపుణ్యానికి, శుభకార్యాలకు కూడా సంబంధించినటువంటి స్థానం, ఉన్నత విద్య కూడా సంబంధించినటువంటి స్థానం. ఈ పంచమ స్థానం మీద గురువీక్షణ ఉన్నప్పుడు చక్కగా శుభకార్యాలు చేయటం కోసం ప్రయత్నిస్తారు. సంతానపరమైనటువంటి విషయాలలో శుభవార్తలు కూడా వింటారు. ఇది మాత్రమే కాకుండా మీ జన్మరాశి నుంచి 7th house మీద కూడా గురుడు వీక్షణం ఉంటుంది. గురు వీక్షణం ఉంటే ఏం జరుగుతుందంటే అవివాహితులకు వివాహ యోగం కలుగుతుంది, కళ్యాణ ఘడియలు మోగుతాయి, గృహంలో కుటుంబంలో వృద్ధి కనిపిస్తుంది, ఆ కుటుంబంలో ఆనందం కనిపిస్తుంది. శుభకార్యాలు జరగటం కానీ, వివాహం కావటం కానీ, కళ్యాణ ఘడియలు రావటం కానీ, లేదా వ్యాపారం ప్రారంభించడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అంటే వ్యాపారపరమైనటువంటి అనుకూలతలు, వివాహపరమైనటువంటి అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. ఎవరైతే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు చాలా కాలం నుంచి భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపంతో ఉన్నారో అటువంటి వారికి కూడా మీ జన్మరాశిలోకి గురుడు ప్రవేశించగానే అవన్నీ కూడా తొలగిపోయి ఒక్కసారిగా సంపూర్ణమైనటువంటి ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని పొందుతారు. ఆ తరువాత మీ జన్మరాశిలో నుంచి గురుడు ఎక్కడిని చూస్తాడంటే 9వ వీక్షణతో 9వ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. ఎప్పుడైతే 9వ స్థానాన్ని చూస్తూ ఉంటాడో అది విశేషమైనటువంటి యోగం. 9వ స్థానం అంటే భాగ్యస్థానం, పితృస్థానం కూడా, అంటే వెల్త్కి, సంపదకు సంబంధించినటువంటి స్థానం. 9వ స్థానం మీద గురుడు యొక్క వీక్షణ ఉన్నప్పుడు వారసత్వంగా రావాల్సినటువంటి ఆస్తులు, పిత్రార్జితం మీకు లభిస్తుంది. కోర్టు కేసులు ఎవరైతే బాధపడుతున్నారో అటువంటి వారికి కోర్టు కేసుల నుంచి విముక్తి లభిస్తూ ఉంటుంది. అంటే చేసేటటువంటి ప్రతి పనిలో కూడా సంపూర్ణమైనటువంటి విజయాన్ని పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి గురు వీక్షణం 9వ స్థానం మీద ఉన్నప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరంలో ఎవరైతే వృషభ రాశి వారు ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా కృషి చేస్తున్నారో అటువంటి వారి కృషి ఖచ్చితంగా ఫలిస్తుంది. మరి ఇప్పుడు చెప్పిన ఫలితాలు అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో తీవ్రంగా దోషం ఉందో అటువంటి వారు గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే ఇంకా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలను, అంటే గోచార రీత్యా వస్తున్నటువంటి ఫలితాలను మీరు కూడా అందుకోగలరు. ఇవి వృషభ రాశి వారికి వృషభంలో గురుడు సంచరించేటటువంటి రోజుల్లో కలిగేటటువంటి ఫలితాలు. శుభం.